హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన Breaking News అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. భారీగా పెరిగిన గ్యాస్ సిలిండర్ ధర, వంట గ్యాస్ సిలిండర్ ధర అయితే కనుక మళ్ళీ భారీగా పెరిగింది. రేపటి నుండే కొత్త ధర అమలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్రం మరో షాక్ అయితే ఇచ్చింది. వంట గ్యాస్ సిలిండర్ ధరలు పెంచింది. ఎంత పెరిగింది ఏంటి అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. పెట్రోల్ డీజిల్పై 2 రూపాయల చొప్పున ఎక్సైజ్ సుంకం పెంచిన కేంద్రం మరో షాకింగ్ ప్రకటన చేసింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పెట్రోల్ డీజిల్పై పెరిగిన ధర అయితే కనుక కేంద్ర ప్రభుత్వం మళ్ళీ తగ్గించేసింది. నిజానికి చూస్తే మధ్యాహ్నమే పెట్రోల్ ధరలపై గ్యాస్ సిలిండర్ ధరలు అయితే కనుక పెరిగాయి. కానీ మధ్యాహ్నం అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. పెట్రోల్ ధర డీజిల్ ధర 2 రూపాయల చొప్పున పెంచుతున్నట్టు లీటర్కి. అయితే ధరల్లో మార్పులు చేయవద్దు అంటూ ఆయిల్ కంపెనీలకు కేంద్రం సూచించింది. పెట్రోల్ డీజిల్ ధరలపై లీటర్కు 2 రూపాయల చొప్పున విధించిన ఎక్సైజ్ డ్యూటీపై కేంద్ర ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. ఈ పెంపు భారం ప్రజలపై ఉండదని వెల్లడించింది. ఎక్సైజ్ సుంకం ఆయిల్ కంపెనీలే భరిస్తాయని ప్రకటించింది. ఈ మేరకు రీటైల్ ధరల్లో మార్పులు చేయవద్దని ఆయిల్ కంపెనీలకు కేంద్రం సూచించింది. దీంతో పెట్రోల్ డీజిల్ ధరల్లో అయితే ఎలాంటి మార్పు లేదు. పెట్రోల్ మీద డీజిల్ మీద అయితే ధరలు పెరగలేదు. కానీ ఈలోపే మరొక షాక్ ఏంటంటే వంట గ్యాస్ సిలిండర్ ధర అయితే కనుక భారీగా పెంచింది. చాలా రోజులుగా స్థిరంగా ఉంచుతూ వచ్చిన గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధరలను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఇప్పుడు 14.2 కిలోల వంట గ్యాస్ సిలిండర్ ధర, అంటే ఇళ్లలో వాడుకునే సిలిండర్ ధర 50 రూపాయలు, ఒకసారి 50 రూపాయల మేర పెంచుతున్నట్లు వెల్లడించింది. ఇక ఇదే సమయంలో ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన పథకం లబ్ధిదారులకు కూడా ఈ పెంపు వర్తిస్తుందని స్పష్టం చేసింది. దీంతో ప్రస్తుతం డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర 803 రూపాయలు ఉండగా 50 రూపాయలు పెరిగిన తర్వాత ప్రస్తుతం ఇది 853 రూపాయలకు పెరుగుతుందని కేంద్ర పెట్రోలియం అండ్ సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి అయితే వెల్లడించారు. ఇదే సమయంలో ఉజ్వల్ గ్యాస్ సిలిండర్ ధర అంటే దీపం పథకం కింద ఎవరైతే తీసుకున్నారో వారికి 500 రూపాయల నుంచి ఒకసారి ఇప్పుడు 50 రూపాయలు పెరిగి 550 రూపాయలు అయితే అవుతుందని స్పష్టం చేశారు. ఇక ఈ ధరలు రేపటి నుంచి అంటే ఏప్రిల్ 8వ తారీఖు నుంచే ఈ ధరలు పెంపు అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. అంటే ఇక్కడ చూస్తే సాధారణ వినియోగదారులతో పాటు ఉజ్వల్ లబ్ధిదారులకు కూడా గ్యాస్ సిలిండర్పై రేపటి నుంచి 50 రూపాయలు అదనంగా చెల్లించాల్సి వస్తుంది. ఇదే సమయంలో ఎల్పిజి ధరల్ని కేంద్రం ప్రతి 15 రోజులకు ఒకసారి లేదా నెలకోసారి సమీక్షిస్తుందని, దానికి అనుగుణంగా ధరల్లో మార్పు ఉంటుందని ఆయన అయితే వివరించారు. చాలా కాలంగా ప్రతి నెలలోనూ కూడా కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరల్ని కేంద్రం సమీక్షిస్తూ వస్తుండగా వంట గ్యాస్ సిలిండర్ అంటే ఇంట్లో వాడుకునే డొమెస్టిక్ సిలిండర్ రేటును మాత్రం యథాతథంగానే ఉంచుతూ వస్తున్నాం. గతంలో రాఖీ సందర్భంగా ఒకసారి, మహిళా దినోత్సవం సందర్భంగా ఒకసారి మొత్తం గ్యాస్ సిలిండర్ ధరలను కేంద్రం 300 రూపాయలు తగ్గించింది. దీంతో అప్పట్లో 1100 స్థాయిలో ఉన్న గ్యాస్ సిలిండర్ ధర 800కి అయితే పడిపోవడం జరిగింది రేటు. తర్వాత మళ్ళీ దీన్ని కదిలించలేదు. అయితే ఈ క్రమంలోనే తాజాగా 50 రూపాయలు అయితే పెంచడం జరిగింది. దీనికంటే ముందు పెట్రోల్ డీజిల్పై ఎక్సైజ్ డ్యూటీని లీటర్ మీద 2 రూపాయల చొప్పున పెంచింది కేంద్రం. అయితే ఇక్కడ మాత్రం వినియోగదారులపై భారం ఉండదని పూరి తెలిపారు. ఆయిల్ కంపెనీని ఎక్సైజ్ సుంకం పెంపుని భరిస్తాయని, రీటైల్ ధరల్లో ఏమాత్రం తేడా ఉండదని చమురు కంపెనీలు స్పష్టం చేసినట్టు ఆయన వివరించారు.
అయితే అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ రేట్లు ఇటీవల కాలంలో భారీగానే దిగొస్తున్నాయి. ఆర్థిక మాంద్యం, వాణిజ్య యుద్ధం భయాల నేపథ్యంలోనే చమురుకు డిమాండ్ తగ్గి రేట్లు పడిపోతున్నాయి. తాజాగా అయితే 2021 నాటి స్థాయికి పడిపోయినా దేశీయంగా పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించకుండా మరోవైపు ఎక్సైజ్ సుంకం పెంచడం ఏంటని జనం అయితే ప్రశ్నిస్తున్నారు. దీనిపై కేంద్రం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, మళ్ళీ ధరలు తగ్గిస్తుందా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.